Hi, welcome to Telugu cooking culture. మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇవాళ మన సౌత్ ఇండియన్ డిష్ అండి. అలాగే మన ఆంధ్ర వాళ్ళకి ఎంతో ఇష్టమైన ఆంధ్రా స్టైల్ సాంబార్. సో ఈ సాంబార్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఒక పావు కేజీ కందిపప్పు, అలాగే బెండకాయలు, ఆనపకాయ, మునక్కాయ, టొమాటో, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు, కొత్తిమీర, సాంబార్ పౌడర్, అదేవిధంగా ఉప్పు, పసుపు, కారం, అలాగే కరివేపాకు, పచ్చి కొబ్బరి, మన పోపుకు కావాల్సిన పోపు దినుసులు, అదేవిధంగా వెల్లుల్లి, ఎండుమిర్చి, అలాగే ఇంగువ, మన కుకింగ్కి కావలసినంత నూనె. సో ఈ సాంబార్ ప్రిపేరింగ్ స్టైల్ ఏంటో చూసేద్దాం. ఈ ఆంధ్రా స్టైల్ సాంబార్లోని ఈ చిన్న ఉల్లిపాయలని మనం వేసుకుంటే ఆ సాంబార్ టేస్ట్ ఎంతో బాగుంటుంది. సో ఇవాళ మనం ఈ చిన్న ఉల్లిపాయలు వేసుకొని ఆంధ్రా స్టైల్లో సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం తీసుకున్న పావు కేజీ కందిపప్పుని నీటిలో శుభ్రంగా ఒక 2 నుంచి 3 సార్లు కడుక్కుందాం. ఇలా ఒక 2 సార్లు కడుక్కుంటే అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ అవి ఉంటే అవి పోయి కందిపప్పు క్లీన్ అవుతుంది. ఇలా మనం కడుక్కున్న కందిపప్పులోని ఒక 4 గ్లాసులు నీళ్లు వేసుకొని ఆ కందిపప్పుని ఉడికించుకుందాం. మనం పావు కేజీ కందిపప్పు తీసుకున్నామండి, దానికి 4 గ్లాసుల నీళ్లు వేసుకున్నాం. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే ఆ కందిపప్పు కుకింగ్ బాగా అవుతుంది. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. మూత పెట్టేసి ఒక 6 విజిల్స్ రానిద్దాం. అప్పుడు మనకి కందిపప్పు బాగా బాయిల్ అవుతుంది. మనకి కందిపప్పు బాయిల్ అయ్యే ఈ గ్యాప్లో మనం తీసుకున్న ఉల్లిపాయలని ఫ్రై చేసుకుందాం. దానికోసం ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులోని ఒక 2 చెంచాల ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఉల్లిపాయలని కడాయిలో వేసుకుందాం. వాటిని ఒకసారి కింద నుంచి మీద వరకు కలిపితే ఉల్లిపాయలు అన్నిటికీ నూనె బాగా పట్టి అవి బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక మూత పెట్టేసి మంట మీడియంలో ఉంచి ఒక 10 నిమిషాలు వాటిని ఫ్రై చేసుకుందాం.
మనకి ఒక పక్కన కందిపప్పు ఉడుకుతోంది, అలాగే మనం వేసుకున్న ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి. ఈ గ్యాప్లో మనం తీసుకున్న వెజిటేబుల్స్ని కూడా ఉడికించేసుకుందాం. అందుకోసం ఒక గిన్నె తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ, మునక్కాయ, టొమాటో, పచ్చిమిర్చి, అలాగే బెండకాయలు అవన్నీ అందులో వేసుకొని దాంట్లో కొంచెం 10 నుంచి 12 రెమ్మల కరివేపాకు, అలాగే మన సాంబార్కి పావు కేజీ కందిపప్పు కాబట్టి ఒక 2 చెంచాల ఉప్పు, అదేవిధంగా కొంచెం కారం. మన సాంబార్ మరీ ఎక్కువ స్పైసీ అవ్వకుండా ఒక చెంచా కారం వేస్తే సరిపోతుంది. అలా వాటిల్లో వేసుకొని ఇప్పుడు నీళ్లు వేసుకొని ఆ వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకుందాం. ఇలా ఒక 2 గ్లాసుల నీళ్లు వేసుకుంటే మనం తీసుకున్న వెజిటేబుల్స్కి అవి సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా బాయిల్ చేసుకుందాం. సో మనకి ఇప్పుడు ఒకేసారి 3 ఐటమ్స్ రెడీ అవుతున్నాయి. ఒక సైడ్ కందిపప్పు, ఒక సైడ్ ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి, అలాగే ఒక సైడ్ మనం తీసుకున్న వెజిటేబుల్స్ని కూడా బాయిల్ చేసేసుకుంటున్నాం. మనం ఉల్లిపాయలు పెట్టి ఒక 5 నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే ఆ ఉల్లిపాయలు చాలా సాఫ్ట్గా మగ్గుతాయి. ఇలా ఒకసారి కింద నుంచి మీద వరకు కలుపుకుంటే ఆ ఉల్లిపాయలు కూడా ఒకవైపే ఫ్రై అయి మాడిపోకుండా చాలా చక్కగా వస్తాయి. ఆ కుకింగ్ అయ్యే గ్యాప్లో మనం తీసుకున్న చింతపండుని ఒకసారి నీళ్లు వేసి శుభ్రంగా కడుక్కుందాం. అలా క్లీన్ చేసుకున్న చింతపండులో ఒక 2.5 గ్లాస్ నీళ్లు వేసుకొని దాన్ని నానబెట్టి ఉంచుకుంటే మన నెక్స్ట్ ప్రాసెస్కి ఇది కూడా రెడీ అవుతుంది. మనం ఉల్లిపాయలు పెట్టుకొని ఒక 7 నుంచి 8 నిమిషాలు అయింది. ఇవి మూత తీసుకొని ఒకసారి కలిపి మనం ఏ వెజిటేబుల్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నామో ఈ ఉల్లిపాయల్ని మన బాయిల్ అవుతున్న వెజిటేబుల్స్లో వేసేసుకుందాం. చూసారా ఉల్లిపాయలు వేయగానే ఎంత చక్కగా కనిపిస్తోందో. మన ఆంధ్రా స్టైల్ సాంబార్కి ఈ ఉల్లిపాయలు అనేదే స్పెషల్ అట్రాక్షన్ అండి. వెజిటేబుల్స్ పెట్టి ఒక 10 నిమిషాలు అయింది. ఒకసారి మూత ఓపెన్ చేసుకొని చూసారా ఎంత బాగా బాయిల్ అవుతున్నాయో మనం వేసుకున్న వెజిటేబుల్స్. ఈ వెజిటేబుల్స్లోని మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసుకుందాం. మనం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నామండి. దాంట్లో 2 గ్లాసులు నీళ్లు వేసాం. పావు కేజీ కందిపప్పుకి measurements గుర్తుంచుకోండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ దాన్ని బాయిల్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు వెజిటేబుల్స్ పెట్టి ఒక 5 నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి దాని పరిస్థితి ఎలా ఉందో చూసుకొని, అలాగే ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నప్పుడు ఒక ఐటెం మిస్ అయిందండి, అదేంటో పోల్చేరా? అదే మన వంకాయ. వంకాయ ముందు నుంచి వేస్తే ఇంతసేపు బాయిల్ అయ్యేసరికి అవి పేస్ట్ అయిపోతాయి. కాబట్టి ఈ వెజిటేబుల్స్ అనేవి 60% ఉడికిన తర్వాత వంకాయ వేసుకుంటే ఇవి పూర్తిగా అయ్యేసరికి వంకాయ కూడా బాయిల్ అయ్యి మనకి వెజిటేబుల్స్ అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలా వంకాయ వేసుకున్న తర్వాత అందులోనే ఒక చిటికెడు బెల్లం కూడా వేసుకుంటే ఈ సాంబార్ టేస్ట్ అనేది ఎంతో రుచిగా వస్తుంది. ఇలా వేసుకున్నాక ఒకసారి వాటిని కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు మనం ఉడకనిస్తే మన వెజిటేబుల్స్ రెడీ అండి. మన వెజిటేబుల్స్ బాయిల్ అవుతున్నాయి. అలాగే మనం ఉడికించుకున్న కందిపప్పు ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఆ కందిపప్పు ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. కందిపప్పును ఒకసారి బాగా కలుపుకొని దాన్ని మన బాయిల్ అవుతున్న వెజిటేబుల్స్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా కందిపప్పు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మన సాంబార్లో వేసుకుందాం. అలాగే ఒక 4 నుంచి 5 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటే ఈ సాంబార్ టేస్ట్ ఎంతో బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు దాన్ని బాయిల్ చేసుకుందాం. ఇలా కందిపప్పు వెజిటేబుల్స్లో వేసుకున్న ఒక నిమిషం తర్వాత అందులో మనం సాంబార్ పౌడర్ కలుపుకుందాం. ఇలా సాంబార్ పౌడర్ని డైరెక్ట్గా మనం సాంబార్లో వేసుకుంటే అది సరిగ్గా కలవకుండా ఉండిపోయే అవకాశం ఉంది. దాంట్లో కొంచెం నీళ్లు వేసుకొని, ఇలా మరీ ఎక్కువ నీళ్లు కాదండి, ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దాన్ని సాంబార్లో వేసుకుంటే మనకి అది బాగా మిక్స్ అవుతుంది. అది ఇలా వేసుకోవడం వల్ల అది సాంబార్ అంతటికి బాగా మిక్స్ అవుతుంది. లేకపోతే ఆ సాంబార్ పౌడర్ చిన్న చిన్న ఉండల్లా ఉండిపోయే అవకాశం ఉంది. ఈ టిప్ని గుర్తుపెట్టుకోండి. ఇలా సాంబార్ పౌడర్ వేసుకున్నాక మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు కుక్ అవ్వనిస్తే మన సాంబార్ రెడీ. అదండి మన ఆంధ్రా స్టైల్ సాంబార్లోని ఆఖరి ఘట్టానికి వచ్చేసాం. అదే మన సాంబార్కి కావాల్సిన తాలింపు వేసుకోవడం. దానికోసం ఒక నాన్ స్టిక్ ప్యాన్లో ఒక 2 చెంచాల ఆయిల్ వేసుకుందాం. ఆ ఆయిల్ ఒక 10 సెకండ్లు హీట్ అయిన తర్వాత అందులోపల ముందుగా మనం ఒక 10 రెమ్మల వెల్లుల్లి, అలాగే ఈ వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనకి కావాల్సిన పోపు సామాను వేసుకుందాం.
ఇలా ఈ పోపు సామాను వేసుకొని అది ఒకసారి ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక 5 ఎండుమిర్చి రెమ్మలు వేసుకొని దాన్ని కూడా ఒకసారి వేపుకుందాం. ఇలా ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇంగువ ఇందులో వేసుకుందాం. మన ఆంధ్రా స్టైల్ సాంబార్కి ఇంగువ మ్యాండేటరీ అండి, మర్చిపోకండి. ఇలా ఇంగువ వేసుకున్న ఒక 10 సెకండ్ల తర్వాత కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా పోపు సామాన్లన్నీ వేసుకున్న తర్వాత మనం వెల్లుల్లిపాయల్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. మరీ వెల్లుల్లిపాయలు పచ్చిగా ఉంచేస్తే అవి సాంబార్లోకి టేస్ట్ బాగుండవు. ఇలా ఒక నిమిషం వెల్లుల్లిపాయలు వేపుకున్నాక అందులో మనం తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకొని ఒకసారి బాగా వేపుకుందాం. ఈ ఆంధ్రా స్టైల్ సాంబార్కి ఈ పచ్చి కొబ్బరి ఒకటి తప్పనిసరిగా వేయాలండి, మర్చిపోకండి. ఇలా పచ్చి కొబ్బరి వేసి ఒక అర నిమిషం వేపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మన సాంబార్కి కావాల్సిన తాలింపు రెడీ అయిపోయిందండి. మనం ఏవైతే తాలింపు రెడీ చేసుకున్నామో దాన్ని మన సాంబార్లో వేసేసుకుందాం. అదండి, ఇలా తాలింపు వేసుకొని అది ఒకసారి బాగా కలుపుకొని అలాగే ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలండి. ఉప్పు సరిపోయిందండి కాబట్టి ఇంకా ఇందులో ఇప్పుడు ఏమీ వేసుకోక్కర్లేదు. ఈ సాంబార్ని డిష్ అవుట్ చేసాక నేను మళ్ళీ కలుస్తాను. ఇంత tasty SAMBAR చేసుకున్నాక దాంట్లోకి అప్పడం లేకపోతే ఎలా అండి? కాబట్టి అవి కూడా వేపేసుకుందాం. అదండి ఈ ఆంధ్రా స్టైల్ SAMBAR చేసుకునే విధానం. మీరు మేము చెప్పిన ఇదే ప్రాసెస్లో చేసుకొని ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరొక సరికొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు signing off from Telugu cooking culture. Good bye.